Welcome to Sri Krishna Trance. Bhagavad Gita శ్లోకాల జీవన బోధనలతో మనస్సుని ప్రబోధించుకుందాం. శ్రీకృష్ణుడు రెండవ అధ్యాయంలోని 62వ శ్లోకంలో ఒక గొప్ప మానసిక నిజాన్ని చెబుతున్నాడు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే అని. అంటే మనిషి ఎప్పటికప్పుడు భౌతిక విషయాల మీద ధ్యానం చేస్తే వాటిపై ఆసక్తి, సంగం కలుగుతుంది. ఆ ఆసక్తి కోరికగా మారుతుంది. ఆ కోరిక తీరకపోతే కోపంగా, క్రోధం మారుతుంది. ఇది ఒక మానసిక చక్రం. మన మనస్సు ఎక్కడ వెళ్తే మన జీవిత ధోరణి అక్కడికే వెళుతుంది. ఈ శ్లోకం మనకి చెబుతోంది, మనస్సు మీద నియంత్రణ లేకుంటే కోరికలు మానసిక శాంతిని దెబ్బతీస్తాయి. మనస్సును బాహ్య విషయాల ధ్యానం నుండి తప్పించుకుని ఆత్మధ్యానంలో నిలిపితేనే శాశ్వత శాంతి దక్కుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక జీవనబోధల కోసం Sree Krishna Trance ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జయ శ్రీకృష్ణ.